ఘనంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఆదివారం తొగుట మండలం వేములఘట్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న 2004, 2005 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. దాదాపు 20 సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థులు ఒకే చోట కలుసుకొని కష్టసుఖాలను పంచుకున్నారు. చిన్ననాడు విద్యాబుద్ధులు నేర్పిన అధ్యాపకులను సన్మానించి జ్ఞాపికను అందజేశారు. అనంతరం పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ, దాదాపు 2 దశాబ్దాల క్రితం మేమంతా ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని చాలా రోజుల తర్వాత ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకోవటం సంతోషంగా ఉందని, ఇక నుండి ప్రతి సంవత్సరం తప్పకుండా కలుసుకుంటామని ప్రతిజ్ఞ చేయటం జరిగిందని, ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటరమణ, గోపాల్ రెడ్డి, తుకారం సుధాకర్, రమేష్, జగన్నాథ్, నామ్యా నాయక్, ఉప్పలయ్య, జ్యోతి, కరుణాకర్ రెడ్డి, శ్రీనివాస్, రాజు, నవీన్, కనకయ్య, రాజు, మధు, నర్సింలు, మహేందర్ రెడ్డి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అయినా కానీ మీ సమాజం పిల్లలు ఎట్లా తయారు చేయాలంటే, ఫలానాయన కొడుకు ఈయన అనొద్దు, ఈయన తండ్రి ఆయన అనాలి. కొడుకు పేరు చెప్పి వాడు, తండ్రి పేరు చెప్పి వాడుకోవద్దు, కొడుకు పేరు చెప్పి తండ్రి వాడుకోవాలి. అటువంటి సమాజం మంచి తయారవుతుంది, తల్లిదండ్రికి విలువ ఉంటుంది, అందరికీ ప్రేమానురాగాలు ఉంటాయి. రెండవది పేరెంట్స్, తల్లిదండ్రుని. ఇక్కడ మధ్యాహ్నం బడికి వచ్చి ఒక టీవీలో ప్రోగ్రామ్ చూస్తున్నా, ఒక పారిశ్రామికవేత్త, ఆయన మనుమడు ఆస్తి కోసం 79 కత్తిపోట్లు పొడిచి చంపాడు. కోట్లు ఉంటాడు ఆయన? సమ్ థౌసండ్ క్రోర్స్ నరికిండు. అది ఎందుకంటే మరి క్రూరత్వాలు, పశుతనాలు ఎందుకు ఎక్కడున్నాయి ఇవన్నీ? ఒకరిని చూసి ఒకరు తయారవుతారు, ఒకరిని చూసి ఒకరు తయారవుతారు. రెండవది వ్యసనం.